Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఖండ టూ ఇక్కడ రిలీజ్ కి ఇంకొక రెండు మూడు రోజులు టైం ఉండగా ఇప్పుడు దుబాయ్ లో దీనికి షాక్ తగిలింది, అక్కడ రిలీజ్ కు అడ్డు ఏర్పడింది అని చెప్పేసి చెప్తున్నారు. సెన్సార్ కూడా పూర్తి అవ్వలేదని, ఇప్పుడు రిలీజ్ అక్కడ కష్టమే అని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి సార్. అసలు ఏం జరిగింది అఖండ టూ విషయంలో? మరి దుబాయ్ లో ఎందుకు ఈ విధంగా అఖండ టూ చిక్కుల్లో పడింది?
యా, అఖండ సినిమాకి ఆ, విపరీతంగా బడ్జెట్ ఏర్పడింది. ఆ, ఇప్పుడు డిసెంబర్లో ఇంకా రెండు మూడు సినిమాలు ఉన్నప్పటికి కూడా దీనికి బాగా బడ్జెట్ క్రియేట్ అయింది. ఇది ఎందుకంటే ఆ, బాలకృష్ణ కెరీర్లోనే ఇది బిగ్గెస్ట్ బడ్జెట్ సినిమా, దాదాపు రెండు వందల యాభై కోట్లు సినిమా. అట్లాగే ప్రీ బిజినెస్ థియేటర్ల బిజినెస్ కూడా నూట యాభై కోట్లు ఆ, చేసింది. అట్లాగే ఓటీటీకి కూడా ఒక ఎనభై నుంచి వంద కోట్లు అంటున్నారు. అంటే ప్రొడ్యూసర్ సేఫ్ అనమాట. ఇంత బడ్జెట్ ఇంత బిజినెస్ చేయడం కూడా బాలకృష్ణ సినిమాల్లో ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే దీన్ని మంచి ఖర్చుతో తీశారు. ఆ, ఇటు ఆ, హిమాలయాల్లో తీయడం, తర్వాత అక్కడ కుంభమేళా రియల్ విజువల్స్ అంతా కూడా క్యాప్చర్ చేశారు. అట్లాగే జార్జియాలో షూట్ చేశారు. ఇట్లాగే అనేక లొకేషన్స్ కూడా బ్రహ్మాండమైన లొకేషన్స్ ఉన్నాయి. ఆ, అట్లాగే పాన్ ఇండియా సంబంధించిన ఆర్టిస్టులు కూడా దీంట్లో ఉన్నారు. ఆ, దీన్ని పాన్ ఇండియా సినిమాగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక కథ విషయానికి వస్తే ప్రధానంగా ఇందులో డబుల్ యాక్షన్ డబుల్ క్యారెక్టర్లు ఉంటారు బాలకృష్ణ. ఒక క్యారెక్టర్ మురళీకృష్ణ ఎమ్మెల్యే గాను, ఇంకొక అఘోర క్యారెక్టరు. ఈ మురళీకృష్ణ క్యారెక్టర్ చనిపోతుంది అనేది కూడా ఒక పుకారు అయితే ఉంది. ఏదేమైనా అఘోరా క్యారెక్టరు గతంలో కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చిన అఘోరాలో కూడా అఘోరా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది కామన్ థీమ్ అఘోరాలకి. సో ఆ మామూలుగా అఘోరాలు అయితే ఇవన్నీ చేయరు, నిజానికి సినిమాల్లో మాత్రమే చేస్తారు. అఘోరాలు వాళ్ళ పాటికి వాళ్ళు ఏవో ఉంటారు, వాళ్ళు ఆ, అద్వైతాన్ని సీరియస్గా ఫాలో అవుతూ ఉంటారు. ఆ, అంటే జీవము జగత్తు ఈశ్వరుడు మిథ్య అని నమ్ముతారు. జీవము జగత్తు ఈశ్వరుడు మిథ్య అన్నప్పుడు ఇంకా వాళ్ళకి సైన్యము లేదు, దుష్టుడు లేదు, శిక్షుడు లేదు. వాళ్ళ దృష్టిలో అందరూ ఒకటే, అందరూ మిథ్యనే వాళ్ళ దృష్టిలో. కానీ ఇక్కడ సినిమాటిక్ లిబర్టీ కాబట్టి అంటే ఆ, ఇతని మన బోయపాటి సీన్ ఏంటంటే హీరో విపరీతంగా ఇల్లాజికల్గా బిహేవ్ చేయాలి, ఇల్లాజికల్గా చంపాలి కాబట్టి దేవుడిని క్రియేట్ చేసేస్తే ఈ గొడవ ఉండదు, మనిషి అయితేనే కదా లాజికల్ మాట్లాడతారు అని చెప్పి అతను తెలివిగా ఇతన్ని అఘోరాగా మార్చేశాడు బాలకృష్ణని. అందువల్ల ఇంకా ఏం చేసినా అఘోరా కాబట్టి ఏమన్నా చేయొచ్చు అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే అతని మీద తీవ్రమైన విమర్శలు వచ్చాయి, అసలు ఇవన్నీ ఎలా సాధ్యం రా అని అని చెప్పి విమర్శలు వచ్చాయి కాబట్టి ఇది మార్చాడు, అది హిట్ అయిపోయింది. హిట్ అయిపోయేసరికి దాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు పార్ట్ టూ తాండవం పేరుతో చేయాలి. చేస్తున్నప్పుడు కథని తీసుకోవడంలో ఈసారి ఏంటంటే తెలుగు పాన్ ఇండియా సినిమా కాబట్టి హిందూ మత మతతత్వాన్ని తీసుకుందాము, అంటే హైందవ ఆ, సంస్కృతిని చూపించాలా, తర్వాత సనాతన ధర్మాన్ని ప్రధానంగా చూపించాలనేది వీళ్ళు ఫిక్స్ అయ్యారు. మేబీ బాలకృష్ణ తెలుగుదేశం బీజేపీతో ఉండడం, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని తను ముందుకు తీసుకెళ్లడం, అందువల్ల పవన్ కళ్యాణ్కి పేరు రావడం, దీన్ని బాలయ్య కొంత బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే బాలయ్యకి మెగా ఫ్యామిలీకి మధ్య ముందు నుంచి కూడా పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది. విధి లేక పవన్ కళ్యాణ్తో ఉన్నాడు తప్ప పవన్ కళ్యాణ్ పట్ల కూడా బాలయ్యకి ఏం సానుభూతి ఉండే అవకాశం లేదు. ఆ మధ్య కూడా సాక్షాత్ అసెంబ్లీలో ఉన్న చిరంజీవి గురించి కామెంట్లు చేశాడు. ఈవెన్ జనసేన మంత్రి మీద కూడా తీవ్రమైన ఆగ్రహం ఓపెన్గానే వ్యక్తం చేశాడు. ఇప్పటివరకు జనసేన నుంచి ఎటువంటి రియాక్షన్ దాని మీద లేదు. పవన్ కళ్యాణ్ కూడా సైలెంట్గా ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పెట్టుకున్న సనాతన ధర్మాన్ని కూడా ఇలాగా మనం క్యాప్చర్ చేద్దామని డిసైడ్ అయినట్టున్నాడు. ఇతను ఇప్పుడు బాలయ్య కూడా సనాతన ధర్మం గురించి బయట మాట్లాడడం మొదలుపెట్టాడు. అలాగే సినిమాలో కూడా సనాతన ధర్మం ఆస్పెక్ట్ని బలంగా చూపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే దేశభక్తి, సనాతన ధర్మం ఈ రెండింటిని మిక్స్ చేసి ఒక టానిక్ తయారు చేసి ఈ సినిమాలో వా వాడుకోవడానికి ట్రై చేస్తున్నట్టుగా మనకి ఇప్పుడు వచ్చిన రెండు టీజర్లు కానీ, ఒక ట్రైలర్ కానీ, పాటలు కానీ, లేటెస్ట్గా ఐందో అనే ఒక సాంగ్ వచ్చింది, దాంట్లో కూడా మొత్తం సనాతన ధర్మాన్ని ఫోకస్ చేయడం మీద కనబడుతుంది. సెకండ్ దేశభక్తి, దేశాన్ని కూడా సనాతనులే కాపాడతారు, సాధువులే కాపాడతారు అన్న ఆస్పెక్ట్లో ముందుకెళ్తున్నారు. దేశాన్ని ఇంకా సైనికులు కాపాడరు, సా సాధువులే కాపాడతారు అన్న డైలాగ్ కూడా పెట్టారు దాంట్లో. ఈ నేపథ్యంలో ఇక్కడేమో సెన్సార్ అంతా వీళ్ళ రాజ్యమే కాబట్టి ఇక్కడ కూడా వీళ్ళే చేసుకోగలరు కాబట్టి సెన్సార్ ఏం అబ్జెక్ట్ చేయలేదు. పైగా యూఏ సర్టిఫికేట్ ఇచ్చింది. ఈ వైలెన్స్ ఉంటే వేరే వాళ్ళకైతే ఏ సర్టిఫికేట్ ఇచ్చేది, కానీ పెద్ద కట్లేం లేకుండా యూఏ సర్టిఫికేట్ ఇచ్చేశారు. దుబాయ్లో ఇప్పుడు దీనికి ప్రాబ్లం అయిందని చెప్తున్నారు. ఎందుకంటే ఇది పాన్ ఇండియా సినిమా అంటే అర్థం pan world global wise release అయితేనే దానికి డబ్బులు వస్తాయి. ఇప్పుడు కొన్నోళ్ళకి టెన్షన్ ఉంటుంది. కొన్నోళ్ళు ఇప్పుడు ప్రీ థియేటర్ బిజినెస్ నూట యాభై కోట్లు గ్రా షేర్ రావాలి. ఆ షేర్ రావాలంటే గ్రాస్ ఒక మూడు వందల కోట్ల పైన చేయాలి. అంత చేస్తే కానీ కొన్నోళ్ళకి డబ్బులు రావు. సో ఇవన్నీ జరగాలంటే అబ్రాడ్లో కూడా బాగా అవ్వాలి. ఆల్రెడీ జర్మన్లో ఒక టికెట్ రెండు లక్షలు పెట్టుకున్నారు, సూపర్ ఫ్యాన్ అనే కాన్సెప్ట్ పెట్టారు. అట్లాగే అమెరికాలో కూడా దీని మీద బడ్జెట్ క్రియేట్ అయింది. ఇలాగ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే దుబాయ్లో ఒక ప్రాబ్లం వచ్చిందని చెప్తున్నారు. దుబాయ్ సెన్సార్ ఇవ్వడానికి నిరాకరించిందని చెప్తున్నారు. దానికి ప్రధానంగా రెండు కారణాలు లేదా మూడు కారణాలు అని చెప్తున్నారు. ఒకటి, ఇది హిందూ మతాన్ని హైలైట్ చేస్తూ ముస్లింలను విలన్గా చూపిస్తుంది అనేది వాళ్ళు, ఎందుకంటే అది ప్రధానంగా ముస్లిం దేశం కాబట్టి దుబాయ్, అదొక కారణం. రెండో కారణం, చైనా వాళ్ళని విలన్గా చూపిస్తున్నారు, అది దుబాయ్కి ఇష్టం లేదు. ఎందుకంటే దుబాయ్ చైనాకి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. చైనా వాళ్ళని విలన్గా చూపించే సినిమాకి మేము సెన్సార్ ఇవ్వడం కష్టం అనేది రెండవ కారణం. మూడవ కారణం, దేశాన్ని సైనికులు కాదు కాపాడేది సాధువులు అనే డైలాగ్ని తీసేయమని కూడా వాళ్ళు అడిగారు. అంటే సాధువులు దేశాన్ని ఎలా కాపాడతారు, సైన్యం కదా కాపాడాలి దేశాన్ని, ఇది ఎలా మేము ఒప్పుకుంటామనేది కూడా అంటున్నారు. సో అనేది వీళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళు ఏదైతే పాన్ ఇండియా సినిమాలు మనకు ఉపయోగపడుతుందని ఈ సనాతన ధర్మాన్ని దీన్ని ఫోకస్ చేస్తూ వచ్చారో అదే వీళ్ళకి ఇబ్బందికరంగా మారింది. మామూలుగా అయితే ఇంతకుముందు ఒకప్పుడు మనకి విదేశీ హస్తం, విదేశీ వాళ్ళని విలన్లుగా చూపించేవాడు. ఆ తర్వాత తర్వాత గ్లోబల్లో వచ్చిన చేంజెస్ తర్వాత మనం పాకిస్తాన్ మాత్రమే విలన్గా చూపిస్తూ సినిమాలు తీస్తున్నాం. ఎందుకంటే మన దేశ భద్రతకి ఇబ్బంది ఎవరంటే పాకిస్తాన్ వాళ్ళే. ఎట్లాగో పాకిస్తాన్ ఎనిమి కాబట్టి సినిమాల్లో కూడా అది నడుస్తుంది, ఇబ్బంది లేదు. కానీ చైనాతో మనకి రిలేషన్షిప్స్ అనేవి క్లియర్గా లేవు. చైనాతో నిజానికి మంచి రిలేషన్షిప్సే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. చైనాను మనం విలన్గా ప్రొజెక్ట్ చేయట్లేదు. ఈ మధ్య చైనాతో దగ్గరయ్యాడు కూడా మోడీ. ఎందుకంటే ట్రంప్ని ఎదుర్కోవాలంటే చైనా ఇండియా కొంత కలవాలన్న ఇది ఏర్పడింది. అట్ the same time చైనాతో మనకి టెన్షన్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా భూభాగానికి సంబంధించిన టెన్షన్లు కావచ్చు. ఈ మధ్య కూడా అక్కడ అరుణాచల్ ప్రదేశ్ సంబంధించిన ఒక ఆవిడ చైనాలో షాంఘై ఎయిర్పోర్ట్లో ఆమెను దాదాపు తొంభై గంటలు నిర్బంధించారు. ఆమె పాస్పోర్ట్లో అరుణాచల్ ప్రదేశ్ అనే పదం ఉండవద్దు, అది మాది అరుణాచల్ ప్రదేశ్ అని అక్కడ చెప్పారు. ఇలాంటి టెన్షన్లు అయితే మనకి చైనాకి ఉన్నాయి. అవి చిన్న చిన్న టెన్షన్లు తప్ప పాకిస్తాన్ లాగా చైనాని మనం విలన్గా ప్రొజెక్ట్ చేయలేము. ఈ కాంటెక్స్ట్లో ఈ సినిమాలో చైనాని విలన్గా ప్రొజెక్ట్ చేస్తే అది ప్రాబ్లం ఇండియాలో కూడా అవ్వచ్చు. కానీ ఇక్కడ అయితే సెన్సార్ ఇచ్చేశారు. మరి హిందీలో కూడా ఏమన్నా ప్రాబ్లం వస్తుంది అనేది కూడా అందరూ అనుకుంటున్నారు. దుబాయ్లో మాత్రం ఇప్పుడు సెన్సార్ అడ్డుపడింది అని చెప్తున్నారు. సో ఇప్పుడు దుబాయ్లో కూడా దాన్ని మరి డైలాగ్ వాళ్ళు చెప్పినవన్నీ కొన్ని ఏమన్నా తీస్తారా, లేకపోతే దుబాయ్లో రిలీజ్ ఆగిపోతుందా అనే విషయాల్ని